హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇలా జామ పండ్ల రసం తాగితే మలబద్ధకం కూకటి వేళ్లతో మాయమవుతుంది. నేటి యువతలో మలబద్ధకం అనేది ప్రధాన సమస్యగా మారింది. చిన్నపిల్లలతో పాటు పెద్దవారిలో కూడా ఈ సమస్య విపరీతంగా వస్తుంది. ముఖ్యంగా చలికాలంలో మలబద్ధకం సమస్య విపరీతంగా పెరుగుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కొంతమందిలో చలికాలంలో మలబద్ధకంతో పాటు గ్యాస్ట్రిక్ సమస్య కూడా విపరీతంగా పెరుగుతుంది. మలబద్ధకాన్ని ఎంత సులభంగా నివారించితే అంత మంచిదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మలబద్ధకాన్ని నివారించేందుకు కొన్ని రకాల హోమ్ రెమెడీస్ క్రియాశీలక పాత్ర పోషిస్తాయి. మలబద్ధకాన్ని నివారించేందుకు ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారాలు తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఫైబర్ అధికంగా ఉండే జామ పండ్ల రసం రోజు తాగడం వల్ల మలబద్ధకాన్ని సులభంగా నివారించవచ్చు. ఈ రసంలో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది గ్యాస్ట్రిక్ నివారించేందుకు కూడా సహాయపడుతుంది. తీవ్ర పొట్ట సమస్యలతో బాధపడేవారు రోజు ఉదయాన్నే తప్పకుండా జామ పండ్ల రసం తాగాల్సి ఉంటుంది. అయితే మలబద్ధక సమస్యకు జామ పండ్ల రసం అద్భుతంగా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు, పోషకాహార నిపుణులు చెబుతున్నారు.